అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఇంకో పరువు హత్య కేసు బయటకు వచ్చింది. అయితే బీరంగూడలో శ్రవణ్ అనే వ్యక్తిని ఓ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు పరువు హత్యలో విధంగా ఒక హత్య చేయడం జరిగింది. అసలు అది ఎంత దారుణంగా చేశారు అంటే, ఈ శ్రవణ్ మరియు శ్రీజ వీళ్ళిద్దరూ పదో తరగతి నుంచి ప్రేమించుకుంటున్నారట. అయితే అప్పటి నుంచి కూడా వీళ్ళ ప్రేమ వ్యవహారం అయితే కొనసాగుతుంది. అయితే స్కూల్ నుంచి నడుస్తున్న వీళ్ళ ప్రేమ వ్యవహారం కాలేజ్, అదేవిధంగా బీటెక్ వరకు కూడా వెళ్ళింది. ఇక బీటెక్లో మాత్రం ఇద్దరు వేరువేరు కాలేజీలో చదువుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ప్రేమ అలాగే ఉంది. అయితే వీరు ఎక్కువగా తరచుగా కలుసుకుంటూ ఉండడంతో ఇటు శ్రీజ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి తెలిసిపోయింది అనమాట. తెలిసిన వెంటనే వాళ్ళ పేరెంట్స్ తినని చాలా అంటే చాలా దారుణంగా కొట్టారట. అప్పుడు తను కూడా నాయన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి చెప్పడంతో వాళ్ళు కూడా సరే మాట్లాడదాంలే అబ్బాయిని పిలు అని చెప్పారు. తను కూడా ఆనందంగా అబ్బాయికి ఫోన్ చేసింది. శ్రవణ్ ఇలా మా ఇంట్లో మాట్లాడతాను అని చెప్పేసి అన్నారు, ఒకసారి రా ఈ ప్లేస్కి అని చెప్పింది. అయితే అమ్మాయి వాళ్ళ తల్లి, తండ్రి, తమ్ముడు. తల్లి ఈ ప్లాన్ అంతా వేసింది చెప్పేసి తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే శ్రీజ వాళ్ళ తమ్ముడు వాళ్ళ నాన్న ఇద్దరూ కలిసి అదేవిధంగా ఇంకొంతమంది గుంపుగా తీసుకెళ్ళి శ్రవణ్ని బ్యాట్తో కొట్టి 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 చంపాడనమాట. అయితే పోలీసులకి సంబంధించి దాని తర్వాత పోలీసులకు తెలిసినప్పుడు కూడా ఇదంతా ఇలా జరిగింది, ఇది పరువు హత్యనే అని చెప్పేసి క్లియర్గా తెలిసిపోతుంది. అక్కడ ఎలాంటిది కూడా ఇంకా దాని మీద డౌట్ అనేది లేదు. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే అసలు అంత వరకు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? క్యాస్ట్ల విషయంలో చూసుకుంటే అమ్మ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు కొంచెం ఇంకా బిలో క్యాస్ట్, అబ్బాయి వాళ్ళది కొంచెం పెద్ద క్యాస్ట్. ఇంకోటి అక్కడున్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ ఏమంటున్నారంటే మనీ విషయంలో అయ్యి ఉండొచ్చు, పరువు అనేదే కాకుండా మనీ విషయంలో కూడా అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొక మెయిన్ విషయం ఏంటి అంటే శ్రవణ్కి తల్లిదండ్రులు లేరు. ఆయన చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్స్ చనిపోయినప్పటి నుంచి ఆయన వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పెరిగాడంట. మరి అలాంటి అబ్బాయిని ప్రాణాలు తీయే తీసే అంత కోపం ఆయన మీద ఎందుకు? మీకు నిజంగా పరువు హత్య అంటే క్యాస్ట్ విషయంలో కానివ్వండి, లేకపోతే ఏదో ఒక విషయంలో మీకు ప్రాబ్లం ఉంటే సార్ట్ చేసుకోవాల్సింది పోయి ప్రాణాలు తీసేంత వరకు వెళ్ళిందనమాట. అయితే ఇలాంటి సంఘటనలు మనం రోజు వింటూ వస్తున్నాం, కానీ వీటన్నిటి ఒక చెక్ అనేది పడట్లేదు. అయితే ఇక్కడ చూసుకుంటే మాత్రం పోలీసులు ఇప్పటికే దాని మీద దర్యాప్తు చేస్తున్నారు. ఆల్రెడీ శ్రీజ తల్లిని, తండ్రిని, అదేవిధంగా తమ్ముడిని ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఇవి ఎప్పుడు ఆగుతాయి, ఎందుకు ఇవి రోజు ఇంత ఇంత ఎందుకు పెరుగుతున్నాయి అనేది ఇప్పటికీ ఎలాంటి క్లారిటీ అయితే లేదు. ఇప్పుడు ఈ బీరం కూడా రేపటి రోజు ఇంకొక దగ్గర, రేపటి రోజు దాని తర్వాత కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా దీనికైనా ఒక ఫుల్ స్టాప్ అనేది పడట్లేదు. మనము ఒక్కొక్కటి మనం కొన్ని పాత విషయాలు గుర్తు చేసుకుంటే ఎన్నో ఉన్నాయి, లెక్కలేనన్ని ఉంటాయి. అంటే పరువుకి సంబంధించి వాళ్ళు చిన్న కులం అని చెప్పి చంపడం, పెద్ద కులం అంటే ఇక్కడ పేరెంట్స్ తప్ప పిల్లల తప్ప అనేది ఎవరికి అర్థం. ఇంకా మెయిన్ విషయం ఏంటంటే అమ్మాయి ప్రెగ్నెంట్, నార్మల్గా శ్రీజ ప్రెగ్నెంట్ ఉందంట, దానికోసమనే అంటే ఇంతవరకు వస్తారా మీరు అన్న కోపంతో కూడా చంపారు. అది క్షణికా విషయంలో అయిపోయింది అన్నట్టుగా కూడా ఇంకొక పర్స్పెక్టివ్ వస్తుంది. ఎంత కోపం ఉన్నా కూడా కావాలంటే అబోషన్ చేసుకునే ఆపర్చునిటీ ఉంటుంది. లేదు మీకు ఇష్టం లేదు అని అనుకుంటే మీ అమ్మాయికి సంబంధించి మీరు మాట్లాడి ఆ అమ్మాయిని ఒప్పించి, అసలు ఎన్నో మార్గాలు ఉన్నప్పుడు ఆ అబ్బాయిని చంపాలి అనే ఒక ఆ మార్గాన్ని ఎందుకు చూస్ చేసుకున్నారు అనేది ఇప్పటికైతే ఎలాంటి క్లారిటీ. ఇక అక్కడ ఉన్న ఎవరైతే ఆ కాలనీ వాళ్ళకి అడిగితే మాత్రం అందరూ కూడా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ని తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది ఏంటంటే పోలీసులు కూడా తప్పు ఉండి ఉంటుంది, అసలు ఏమీ తెలియకుండా. ఇప్పుడు యాక్చువల్లీ ఇది ఏదైతే మొత్తం లిస్ట్ ఉంటుందో అక్కడ ఉన్న వాళ్ళందరితో మాట్లాడితే ఓసీ బీసీ మధ్య జరిగిన ఒక అదేమంటారు చిన్న వార్ లాగా అనిపిస్తుంది అనమాట. అంటే అబ్బాయి వాళ్ళు ఓసీ, అమ్మాయి వాళ్ళు బీసీ, దానివల్లనే గొడవ స్టార్ట్ అయింది. అసలు ఎందుకు ఇవ్వాలి, అబ్బాయి వాళ్ళ ఇంట్లో యాక్చువల్లీ ఒప్పుకున్నారంట. ఇంకా అమ్మాయికి సంబంధించి వాళ్ళ ఇంట్లో తప్ప అబ్బాయి వాళ్ళ ఇంట్లో నీ ఇష్టం రా, నీ లైఫ్ చాయిస్ అని చెప్పేసి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు కూడా చేసుకో అని చెప్పేసి అన్నారు. కానీ ఇంత దారుణానికి దిగజారిన ఈ ఫ్యామిలీని అసలు ఏమనాలో కూడా అర్థం అవ్వట్లేదు. రోజు రోజుకి సంఖ్య పెరుగుతుంది తప్పించి తగ్గే ఛాన్స్ అసలు ఎక్కడా కూడా కనిపించట్లేదు. మరి మీరేమనుకుంటున్నారు? ఇలాంటివన్నీ తగ్గాలంటే ఎవరు మారాలి? పేరెంట్సా, తల్లిదండ్రులా? అసలు ఎక్కడ ఏ ఏ సిచ్యువేషన్ మారితే ఇలాంటి పరువు హత్యలు, అదేవిధంగా క్యాస్ట్లకు సంబంధించి కుల హత్యలు ఇవన్నీ మానుకుంటాయి. ఇప్పుడు మెయిన్లీ ఇందులో రెండు పాయింట్స్ మాట్లాడుకోవచ్చు. అమ్మాయికి సంబంధించి అమ్మాయి అంత ఇష్టపడి ఉంటే ముందు నుంచే చెప్పొచ్చు కదా, ఇది చాలామంది అంటున్న వాదన. ముందు నుంచే ఇంట్లో చెప్పొచ్చు కదా అంటే ఖచ్చితంగా నిజానికి అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీరు ఎవరైనా లవ్ చేసినా ఏం చేసినా ఇంట్లో చెప్తే వాళ్ళకి ఒక క్లియరెన్స్ ఉంటుంది. అట్లే ప్రతి ఒక్కరు చంపుకుంటూ తిరగమని చెప్పట్లేదు, కానీ కంటే వాళ్ళకి తెలుస్తుంది, ఓకే మనం సంబంధాలు చూడాలా వద్దా ఏంటని తెలుస్తుంది. ఇప్పుడు చెప్పలేమనుకో, రేపటి రోజు బయటోడు వచ్చి చెప్పింది ఎట్లా అంటే నీ అమ్మాయి ఎవరితోనో తిరుగుతుందిరా అని చెప్తాడు, కానీ మీ అమ్మాయి బయట కనిపించిందని మర్యాదగా చెప్పడు. అందువల్ల నెగిటివిటీ అనేది ఎక్కువైపోతుంది. ఇక పేరెంట్స్ విషయానికి వస్తే పిల్లల్ని బుజ్జగించో లేదా వాళ్ళకి సంబంధించి నీకు నీకు ఏదన్నా పెట్టో, అంటే ఆయన సక్సెస్ అయిన తర్వాత చేస్తామని ఏదో ఒకటి చెప్పో, లేకపోతే పెళ్ళికి సంబంధించి మీరు ఏదన్నా ఒక డిఫరెంట్ సొల్యూషన్ ఆలోచించని చంపడం అనేది మాత్రం సొల్యూషన్ కాదు. రేపటి రోజు ఇంకా దీనికి సంబంధించి అయితే కంప్లీట్ డీటెయిల్స్ ఇంకా బయటకు రాలేవు. రేపటి రోజు ఆ అమ్మాయి ఏం చేసుకుందన్న గ్యారంటీ ఏంది? ఆ అబ్బాయి లేకపోతే నేను కూడా ఉన్నా అని చెప్పేసి ఆ అమ్మాయి ఏమన్నా చేసుకుంటే ఎక్కడికి వెళ్తాం? కన్న కూతురు పోయి అంటే అదేవిధంగా అటు ఒక చిన్న పరువుకి సంబంధించి ఇంతవరకు తీసుకురావడం అనేది అయితే కరెక్ట్ కాదని నా ఉద్దేశం. మరి మీరేమనుకుంటారు? ఇక్కడ ఎవరిది తప్పు? పేరెంట్స్దా, పిల్లలదా, ఎవరిది, సొసైటీదా, లేకపోతే లేకపోతే పోలీసులదా? ఎవరిది తప్పు అనేది మీ అభిప్రాయం ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.